ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. చాలా సంతోషంగా అత్యద్భుతంగా వినాయక చవితి పండుగను మనమందరము కూడా జరుపుకున్నాం కదా. చాలామంది కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉన్నారు, వినాయకుణ్ణి ఎప్పుడు నిమజ్జన చేయాలి, నిమజ్జన రోజు వినాయక స్వామికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, ఏ సమయంలో నిమజ్జన చేయాలి, నిమజ్జన చేసేటప్పుడు ఏ మంత్రాన్ని జపించాలి అనేటువంటి విషయాల్ని కూడా తెలియజేయండి అని చెప్పి చాలామంది కామెంట్స్ ద్వారా అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో గణపతికి ఎప్పుడు ఎలా ఉద్వాసన చెప్పాలి, నిమజ్జన చేసేటప్పుడు ఏ ఏ నైవేద్యాల్ని సమర్పించాలి, నిమజ్జన చెరువులో, బావుల్లో, నదుల్లో కొంతమంది చేస్తారు, కానీ ఇంట్లోనే కొంతమంది నిమజ్జన చేస్తారు కదా. ఇంట్లో నిమజ్జన చేసేటట్లయితే ఏ ఏ నియమాల్ని పాటించాలి అనేటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో మనము స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. కొంతమంది చిన్నపిల్లలు, యువకులు నన్ను ఒక ప్రశ్న అడిగారు. అదేమిటంటే, గురువుగారు నిమజ్జన నిమజ్జన అని చెబుతూ ఉన్నారు కదా, అసలు నిమజ్జన అంటే ఏమిటి అని అడుగుతూ ఉన్నారు. చాలామందికి నిమజ్జన అంటే ఏమిటో తెలియదండి. నిమజ్జన అంటే ఏమిటో కాదండి, గణపతిని యథాస్థానానికి పంపించడం అన్నమాట. ఇప్పుడు వినాయక చవితి రోజు ఆ పార్వతీ పరమేశ్వర్ల ప్రియపుత్రుడైనటువంటి గణపతిని కైలాసం నుండి మన ఇంటికి ఆహ్వానిస్తాం కదా. అంటే గణపతి యొక్క ప్రతిమను బంకమట్టితో కావచ్చు, లేకపోతే పసుపుతో కావచ్చు, పేడతో కావచ్చు, ఆయన మూర్తిని తయారు చేసుకొని ఇంట్లో పీట వేసి ఆ పీట మీద చక్కగా విగ్రహాన్ని పెట్టుకొని మనము ఆవాహయామి అని చెప్పి ఆవాహన చేస్తాం. కైలాసంలో ఉన్నటువంటి గణపతి ఆ విగ్రహంలోకి ఆవాహన అవుతాడన్నమాట. అప్పుడు ఆయనను మనం చక్కగా ధూపదీప నైవేద్యాలతో పూజిస్తాం. చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టి గరికను సమర్పించి పూలు వేసి దీపాలు వెలిగించి అగరబత్తులతో పూజ చేసి కుడుములు, ఉండ్రాళ్ళు, పళ్ళు, పలహారాలన్నీ నైవేద్యం పెట్టి ఆయన ముందర చక్కగా పాటలు పాడుకొని మన ఇంట్లో ఉన్నటువంటి పుస్తకాలు, పెన్నులు అన్నీ ఆయన ముందర పెట్టి, సంగీత విద్వాంసులైతే హార్మోనియం, వైలిన్, మృదంగం ఇవన్నీ కూడా ఆయన ముందర పెట్టి పూజ చేస్తారు. ఎందుకంటే ఆయన విద్యా గణపతి, సకల విద్యలకు అధిపతి కదా. మన విఘ్నాలన్నింటినీ తొలగించి మనల్ని, మన బిడ్డలను, మన కుటుంబాన్ని రక్షించమని ఆయనను మనము శ్రద్ధాభక్తులతో పూజిస్తాము. పూజించిన తర్వాత ఎప్పటికీ మన ఇంట్లోనే పెట్టుకొని ఆయనను మనం పోషించలేం కదా. అసలు ఒక్కరోజు కూడా ఆయనను మనం పోషించలేము. ఏదో యథాశక్తిగా మనం పూజిస్తాము. మళ్ళీ ఆయనను కైలాసానికి సాగనంపాలి కదా. ఆ సాగనంపేటువంటి ప్రక్రియకే నిమజ్జనము అని పేరన్నమాట. వినాయక చవితి రోజు బంకమట్టితో చేసినటువంటి గణపతిని, మట్టితో చేసిన గణపతిని, పసుపుతో చేసినటువంటి గణపతిని పూజించిన తర్వాత తప్పకుండా నిమజ్జన చేసి తీరాలి. కొంతమంది చిన్న చిన్న గణపతుల్ని తెచ్చి ఇంట్లో చక్కగా పెట్టుకొని పూజిస్తారు. పూజించిన తర్వాత ఆ గణపతిని నిమజ్జన చేయకుండా అలాగే షోకేష్లో పెట్టుకుంటారు. ఎందుకంటే గణపతి విగ్రహము చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. మామూలు అన్ని దేవుళ్ళ కంటే కూడా మహాగణపతి చాలా అందంగా కనిపిస్తాడు. ఎందుకో తెలుసా? ఆ చిన్ని బొజ్జ, ఆ ఏనుగు తొండము, ఆ చతుర్భుజాలు, ఆయన అత్యద్భుతమైనటువంటి ముఖవర్చస్సు, ఆ గణపతి విగ్రహాన్ని చూస్తూ ఉంటే మనసులో ఏదో తెలియని సంతోషము, ఆయనను ముద్దాడాలనిపిస్తుంది, ఆయనను ఎప్పుడు మన ఇంట్లోనే ఉంచుకోవాలనిపిస్తుంది. మామూలుగా మనము ఇంటి అలంకరణ కోసం తెచ్చినటువంటి గణపతి విగ్రహాలైతే, షోకేష్లో పెట్టుకునే బొమ్మలైతే చక్కగా పెట్టుకోవచ్చు. కానీ వినాయక చవితి రోజు ఆవాహన చేసి ధూపదీప నైవేద్యాలతో మనం పూజించినటువంటి గణపతిని తప్పకుండా నిమజ్జన చేయాలని చెప్పి మనకు గణేష పురాణము, కపిల తంత్రము అనేటువంటి గ్రంథాల్లో ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. వినాయక చవితి రోజు పూజించినటువంటి గణపతికి తప్పకుండా నిమజ్జన చేయాలి. ఉమాపుత్రుడు గౌరీపుత్రుడైనటువంటి గణేశుణ్ణి గంగాదేవి ఒడిలోకి తప్పకుండా సాగనంపాలి అని చెప్పి మనకు ఋషులు చెప్పి ఉన్నారు. ఎందుకంటే దీనికి ఒక చిన్న కథ కూడా ఉంది. ఒకసారి కైలాసంలో గణపతిని ముక్కోటి దేవతలు పూజించి సేవిస్తూ ఉంటే ఆయనను ఉమాపుత్రునికి జై, గౌరీపుత్రుడికి జై, గణనాథునికి జై, శంకర ప్రియనందనునికి జై అని జేజేలు పలుకుతూ ఉంటే గంగాదేవి వచ్చి అడుగుతుంది, నాయన గణేశ, నీవు గౌరీపుత్రుడవని ఉమాపుత్రుడవని లోకంలో ప్రసిద్ధికెక్కావు, కానీ నా గర్భములో జనించలేవా? గంగాపుత్రుడివి నీవు కాలేవా? ఆ వరాన్ని నాకు ఈలేవా అంటే అప్పుడు గణపతి చిరునవ్వు నవ్వుతూ, అమ్మా తప్పకుండా నీ కోరికను నేను తీరుస్తాను. ఇక మీద భాద్రపద చవితి రోజు భూలోకంలో ఉన్నటువంటి మానవులు నీ గర్భంలో ఉన్నటువంటి మట్టిని తీసి నా రూపును తయారు చేసి యథాశక్తిగా పూజించి మళ్ళీ ఎవరైతే నీ గర్భంలోకి నన్ను సాగనంపుతారో వాళ్ళు కోరినటువంటి కోరికలను తీరుస్తాను, వాళ్ళ విఘ్నాలని తొలగించి వాళ్లను నేను అనుగ్రహిస్తాను అని గంగాదేవికి మాట ఇస్తాడు. అందుకే పూర్వము నీళ్లలో ఉండేటువంటి బంకమట్టిని తీసుకొని వచ్చి చక్కగా గణపతి యొక్క మూర్తిని చేసి కుడుములను, ఉండ్రాళ్లను, గరికను, ఏకవింశతి పత్రాలని సమర్పించి మళ్ళీ ఆ మట్టితో చేసినటువంటి గణపతిని మళ్ళీ నీళ్లలో నిమజ్జన చేసేటువంటి వాళ్ళు. అంటే గంగమ్మ కడుపులో నుండి మన ఇంటికి వచ్చి పూజలు అందుకొని మళ్ళీ గంగాదేవి గర్భంలోకే ఆయన వెళ్ళిపోయి గంగాపుత్రుడిగా లోక విఖ్యాతి ఘటిస్తాడన్నమాట. గంగాదేవి గర్భములో నుండి మన ఇంటికి వచ్చి పూజలు అందుకొని మళ్ళీ గంగా గర్భంలోకి వెళ్ళిపోతాడు. గంగాదేవి ఒడిలో చక్కగా ఆడుకుంటూ కైలాసానికి ఆ మహానుభావుడు గణపతి చేరుకుంటాడన్నమాట. ఇక్కడ ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉందండి. మనం వినాయక చవితి రోజు ఏకవింశతి పత్రాలతో గణపతిని పూజిస్తాం కదా, అవన్నీ కూడా ఆయుర్వేదానికి సంబంధించినటువంటి పత్రులు. ఆ పత్రులన్నింటినీ కూడా మనము గణపతిని పూజించిన తర్వాత నీళ్లలో వేస్తాం కదా, ఆ నీళ్లలో ఉన్నటువంటి క్రిమికీటకాలన్నీ కూడా మరణించి ఆ యొక్క నీళ్లకు ఒక ఔషధీ గుణం వస్తుంది. పూర్వము మన ఇళ్లల్లో ఈ ట్యాప్లు ఉండేవి కాదు, బోరింగ్లు ఉండేవి కాదు. ఆ నదుల్లో అదేవిధంగా చెరువులో బావులో ఉన్నటువంటి నీళ్ళని తీసుకొని వచ్చి మనం తాగేవాళ్ళం కదా. ఈ పత్రి అంతా కూడా నీళ్లలో వేయగానే ఆ పత్రిలో ఉన్నటువంటి విటమిన్స్ అనేవి నీళ్లలోకి వెళ్ళి ఆ నీళ్లను తాగినటువంటి మానవులు చక్కగా ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు బతికేవాళ్ళు. ఈ కరోనా వైరస్ ఇటువంటివేవి కూడా శరీరంలో వచ్చేది కాదు. ఎందుకంటే ఆ నీళ్లకు ఒక ఔషధి శక్తి వచ్చేది. ఇప్పుడు ఆధునిక కాలంలో ఆ పత్రిని గణపతిని అంతా తీసుకొని వెళ్ళి నీళ్ళలో కలుపుతాం, కానీ ఆ నీళ్లను మనం తాగము, స్నానం చేసి వస్తూ ఉన్నాము. ఎలాగైతేనే మన పెద్దలు చెప్పినటువంటి ప్రకారంగా మనం నడుచుకుంటే మనకంతా కూడా మంచే జరుగుతుంది. వీధిలో వినాయక మంటపాల్లో గణపతిని పూజించినటువంటి వాళ్ళు చక్కగా బాజా భజంత్రీలతో గీత నృత్య వాయిద్యాలతో సంతోషంగా గణపతిని ట్యాంకీలో కావచ్చు, చెరువులో కావచ్చు, బావుల్లో కావచ్చు నిమజ్జన చేస్తారు. కానీ ఇంట్లోనే గణపతిని పెట్టుకొని పూజించినటువంటి వాళ్ళు ఎలా నిమజ్జన చేయాలి అంటే, ఇంటి బయట చక్కగా నీళ్లు చల్లి అక్కడ ఒక ముగ్గు వేసుకొని, షట్కోణం ముగ్గు కావచ్చు లేదా ఏదో ఒక ముగ్గును వేసి ఆ ముగ్గు పైన ఒక పెద్ద పాత్రను ఉంచాలి, లేదంటే ఒక బకెట్ని ఉంచి ఆ బకెట్లో కానీ పాత్రలో కానీ నీళ్లు పోసుకోవాలి. పరిశుద్ధమైనటువంటి నీళ్లు పోసుకొని మూడు చిటికెళ్ల పసుపు, మూడు చిటికెళ్ళ కుంకుమ వేసుకొని, ఆ తర్వాత మూడు చిటికెళ్ళ అక్షతల్ని కూడా వేసుకొని కాస్త గరికను వేసి ఒక ఎర్రని పువ్వు ఉంటే వేయండి, లేకపోతే ఏదో ఒక పుష్పాన్ని కూడా వేసి ఆ నీళ్లను కుడి చేతితో ఇలా కలుపుతూ పుణ్యనదీ దేవతల్ని స్మరించాలన్నమాట. మీ అందరికీ వచ్చేటువంటి శ్లోకమే. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని పుణ్యనదీ దేవతల్ని స్మరించాలి. గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి ఈ నదీ దేవతల్ని స్మరించి చక్కగా ఆ నీటిలో గణపతిని నిమజ్జన చేయవచ్చు. ఎలా నిమజ్జన చేయాలంటే, నిమజ్జన చేయడానికంటే ముందే మనము గణపతిని చక్కగా ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. అంటే వాడిపోయినటువంటి పూలన్నీ కూడా తీసేసి దీపాలు వెలిగించి కొత్త పూలను గణపతి మీద పెట్టి అగరబత్తులు వెలిగించుకొని పూజ చేసి కొబ్బరికాయ కొట్టి మూడు రకాల నైవేద్యాన్ని తప్పకుండా సమర్పించాలి. ఒకటవది చక్కెర పొంగలి, స్వీట్ పొంగల్ అంటారు కదా, అదన్నమాట. ఆ తర్వాత దధ్యోజనం అంటే పెరుగన్నము, మూడు పులిహోర. ఈ మూడు నైవేద్యాలని గణపతికి మనం చక్కగా సమర్పించి పూజ చేసి ఉద్వాసన చెప్పాలి. ఉద్వాసన అంటే గణపతిని కుడివైపుకి కదిలించడం అన్నమాట. చక్కగా గణపతిని కుడివైపుకి కదిలిస్తూ ఒక శ్లోకాన్ని తప్పకుండా చదవాలి. ఓం నమస్తే విఘ్నరాజాయ నమస్తే విఘ్ననాశన బ్రాహ్మణేభ్యోభ్యానుజ్ఞత గశ్చ దేవ యథాసుఖం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి క్షేమార్థే పునరాగమనాయ చ. ఈ శ్లోకాన్ని చెప్పుకొని గణపతిని కుడివైపుకు కదిలించాలి. ఈ శ్లోకం చదవడానికి రాకపోతే ఓం శ్రీ మహాగణాధిపతయే నమః యథాస్థానం ప్రవేశయామి క్షేమార్థే పునరాగమనాయ చ అని చెప్పి కదిలించి ఆ తర్వాత గణపతిని నిమజ్జన చేయాలి. ముఖ్యంగా ఎన్ని రోజులు పెట్టుకోవాలి గణపతిని అంటే తొమ్మిది రోజులు పెట్టుకొని గణపతిని పూజించవచ్చును. శక్తి లేనటువంటి వాళ్ళు ఏడు రోజులు పూజించవచ్చును. అది కూడా శక్తి లేనటువంటి వాళ్ళు ఐదు రోజులు గణపతిని ఇంట్లో పెట్టుకొని చక్కగా పూజించవచ్చును. లేకపోతే మూడు రోజులు పూజించవచ్చును. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనం శనివారం ఏడవ తారీఖు గణపతిని పూజించాం కదా. శనివారం గడిచిపోయింది, ఆదివారం రెండవ రోజు, సోమవారం మూడవ రోజు. కాబట్టి సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పైన చక్కగా మనం నిమజ్జన చేసుకొనవచ్చును. ఐదు రోజులు పెట్టుకొని పూజిస్తామనేటువంటి వాళ్ళు బుధవారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పైన చక్కగా గణపతిని నిమజ్జన చేయవచ్చును. ఇంట్లో నుండి గణపతిని మనం బయటికి తీసుకొని వచ్చేటప్పుడు గంట మ్రోగిస్తూ ఉండాలి ఎవరైనా ఒకరు. ఎందుకంటే వీధుల్లో నిమజ్జన చేసేటువంటి వాళ్ళు బాజా భజంత్రీలు మ్రోగిస్తూ తీసుకుని వెళతారు. మనం ఇంటి దగ్గరే నిమజ్జన చేసుకుంటూ ఉన్నాం కదా, ఎవరో ఒకరు గంట మ్రోగిస్తూ ఉండాలి. గణపతిని బయటికి తీసుకొని వచ్చి ఒక చేరు వేసి ఆ చేరు మీద కూర్చోబెట్టి చక్కగా మళ్ళీ పూజ చేయాలన్నమాట. రెండు పూలు వేసి రెండు అగరబత్తులు వెలిగించుకొని పూజ చేసి ఒక దిష్టి కొబ్బరికాయను మనం కొట్టాలి. ఎందుకంటే ఎంతోమంది చూసి ఉంటాం కదా, ఆయనకు దిష్టి దోషం తగలకూడదు. కాబట్టి ఒక కొబ్బరికాయ మీద కర్పూరం వెలిగించుకొని దిష్టి కొబ్బరికాయను కొట్టాలి. మళ్ళీ ఆ కొబ్బరి పీసుల్ని ఇంట్లోకి తీసుకొని రాకూడదు. ఆ తర్వాత గణపతి విగ్రహాన్ని తీసుకొని చక్కగా బకెట్లో కావచ్చు, పాత్రలో కావచ్చు, మూడు సార్లు ఇలా ముంచి పైకెత్తి జై బోలో గణపతి మహారాజ్కి జై, హర నమః పార్వతీపతే హర హర మహాదేవ అని చెప్పి ఆ పాత్రలో కావచ్చు, బకెట్లో కావచ్చు గణపతిని లోపలకు పెట్టేసి ఒక ప్లేట్ మూసి పెట్టేసేయాలి.
అంతవరకు గంట మ్రోగిస్తూనే ఉండాలి. ప్లేట్ మూసిపెట్టిన తర్వాత గంట మ్రోగించడం ఆపేయాలి. ఆ తర్వాత చక్కగా మనం తయారు చేసుకున్నటువంటి ప్రసాదం ఉంటుంది కదా, ఈ చక్కెర పొంగలి, పెరుగన్నము, పులిహోర, అవి మీ కుటుంబ సభ్యులందరూ పంచుకొని తినాలి. చుట్టుపక్కల ఇళ్లలో ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా పిలిచి ఈ ప్రసాదాన్ని పెట్టండి. ప్రసాదాన్ని తిని ఆ తర్వాత చక్కగా ఇంట్లోకి వెళ్ళాలి. మరుసటి రోజు ఈ బకెట్లో గణపతి కరిగిపోయి ఉంటాడు కదా, ఈ నీళ్ళంతా కూడా పూల మొక్కలకు పోసేయచ్చు. పసుపు గణపతిని మీరు చేసుకున్నా కూడా ఇదే బకెట్లోకి నిమజ్జన చేసి పూల మొక్కలకు పోసేయవచ్చు. ఇక ఈ పత్రి, గరిక, ఈ పూలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటిని అన్నింటినీ ఒక బ్యాగులో వేసుకొని బావిలో కానీ చెరువులో కానీ వేయాలి. లేకపోతే ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేసేయాలి. ఈ విధంగా చక్కగా మనం నిమజ్జన చేసుకుంటే మహాగణపతి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనందరికీ కలుగుతుంది. మీ అందరికీ అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.